మన స్థలాన్ని సహవాసానికి దాతలుగా ఇచ్చినటువంటి ప్రభుదాస్ అయ్య గారికి కో డైరెక్టర్ పదవిని మరి కార్యవర్గం నియమించడం జరిగింది. ప్రభుదాస్ అయ్య గారు వచ్చారా? దేవునికి స్తోత్రం. మరి అలాగనే మరి ప్రెసిడెంట్గా మరి హైదరాబాద్ పట్టణంలో దేవుని యొక్క సేవలో కొనసాగుతున్నటువంటి మరి మోజెస్ అయ్య గారికి ప్రెసిడెంట్గా మరి మనం ఎన్నిక చేయడం జరిగింది. అలాగనే వైస్ ప్రెసిడెంట్గా మరి దేవుని దాసులు ఏలూరు పట్టణంలో దేవుని యొక్క సేవలో కొనసాగుతున్నటువంటి డి అబ్రహాం అయ్య గారికి మరి వైస్ ప్రెసిడెంట్గా వచ్చారా? అయ్యగారు ఎక్కడ? మా డాడీ ఎక్కడ? డాడీ, దేవునికి స్తోత్రం. వైస్ ప్రెసిడెంట్గా మరి అబ్రహాం అయ్య గారిని ఎన్నిక చేయడం జరిగింది. మరి అలాగనే సెక్రటరీగా మరి నల్లపాడు పట్టణంలో దేవుని యొక్క సేవలో కొనసాగుతున్నటువంటి ఇస్సాక్ అయ్య గారికి మరి సెక్రటరీగా కార్యవర్గం ఎన్నిక చేయడం జరిగింది. మరి అలాగనే జాయింట్ సెక్రటరీగా ఏమండి, దూడల్లో దూడ, ఎద్దుల్లో ఎద్దు, నేను ఏమండి చిన్నవాడిని కాదు పెద్దవాడిని కాదు, మధ్యలో ఉన్నాను కాబట్టి ప్రభుదాస్ గారు విశాఖపట్నంలో దేవుని యొక్క సేవలో కొనసాగుతున్నటువంటి మరి ప్రభుదాస్ గారికి జాయింట్ సెక్రటరీగా మరి కార్యవర్గం ఎన్నిక చేయడం జరిగింది. అలాగనే ట్రెజరర్గా మరి ప్రస్తుతానికి ఆ యొక్క ట్రెజరర్ పదవిని నిన్నటి నుంచి వాళ్ళు కొనసాగిస్తూనే ఉన్నారు. దేవుని దాసులు జాకోబయ్య గారు బాపట్లలో దేవుని యొక్క సేవలో కొనసాగుతున్నటువంటి మరి బాపట్లయ్య గారు వారు ఈ సంవత్సరం నుంచి ట్రెజరర్లో కొనసాగుతారు. మరి కార్యవర్గం అలా నియమించడం జరిగింది. ఇప్పుడు ఎవరినైతే పిలిచానో వారందరూ దయచేసి క్రిందనుంటే వేదిక పైకి రావాలి, వేదిక పైకి రావాలి. అలాగనే సబ్ ట్రెజరర్గా మరి దేవుని యొక్క సేవకులు మనకెంతో కృషి చేసి ప్రయాసపడి మరి కొనసాగింపు చేస్తున్నటువంటి దేవుని సేవకులైనటువంటి మరి డానియేల్ గారి యొక్క శిష్యు బృందంలో మరి వణుకూరు ప్రాంతంలో దేవుని యొక్క సేవలో కొనసాగుతున్నటువంటి ఏమండి జాషు అన్నయ్య గారికి ఈ యొక్క సబ్ ట్రెజరర్ పదవిని కార్యవర్గం ఎన్నిక చేయడం జరిగింది. మరి కార్యవర్గం అంతా కూడా వేదిక మీదకి రావాల్సిన మనవి చేస్తున్నాను. మరి అలాగనే ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా మరి కల్లూరులో దేవుని సేవలో.